హాయ్ హాల్, ఎలా ఉన్నారు? Welcome. ఇదేంటి అనుకోకండి, కోల్డ్ అయింది. సో అందుకని ఇట్లా పెట్టుకున్నాను అన్నమాట. కోల్డ్ అయింది అందుకనే, అంతకుమించి ఏం లేదు. వాయిస్ కూడా కొంచెం చిన్నగా వస్తుంది, ఓకేనా? సర్దయింది అందుకనే వాయిస్ కొంచెం చిన్నగా వస్తుంది. ప్లీజ్ లైవ్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి.
Saidulu గారు good evening madam. Hi sir, good evening. బాగున్నారా? I give the first like to lady. Oh! Thank you so much sir. Thank you so much. కొంచెం కోల్డ్ అయింది. వాయిస్ ఏమన్నా కొంచెం తక్కువ రావచ్చు please. Have your lunch madam? లేదు సార్, ఇంకా తినలేదు. మీరు తిన్నారా? Hello madam, are you? ఆ! ఓకే. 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 స్ సైదులు గారు ఓకే. కొంచెం కోల్డ్ అయిందనమాట. అందుకని వాయిస్ కొంచెం తక్కువొస్తుంది. అంతే. తిన్నారా మీరు? ఓకే. ఓకే. వాయిస్ వస్తుందా? ఓకే. తిన్నారా సైదులు గారు? Okay. Fish curry. Okay. Kandana. Kandana Kandana మీ నేమ్ ఇదే అనుకుంటా. Third like done sister, subscribe done. Thank you bro. Thank you so much. Welcome to the live. ఇప్పుడు నా నాతో మాట్లాడుతున్న, నన్ను చూస్తున్న వాళ్ళందరికీ welcome to the live. What about madam curry? మాది ఇవాళ కర్రీ వచ్చేసి ఆహ్, ఏమంటారు మటన్. మటన్ సైదులు గారు మాది. Okay. Okay. Super. Okay.
Naresh Naresh this like thank you so much Naresh గారు లైక్ చేసినందుకు. Welcome to the live అండి. కొంతసేపు ఉంచుతాను. ప్లీజ్ ఎవరైనా లైవ్కి వచ్చేది ఉంటే లైక్ రండి, కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనా? అప్పుడు ఆల్మోస్ట్ నైన్ అయిపోతుంది కదా టైము, కొంచెం సేపు ఉంటాను. అందరు లంచ్ అయిపోయిందా? సారీ, డిన్నర్ అయిపోయిందా అందరిది? సారీ, డిన్నర్ అయిపోయిందా? ఏమేమి స్పెషల్ ఏంటి అన్నది నాకు కామెంట్ చేయండి, ఓకేనా? చుట్టూరు సౌండ్స్ వస్తున్నాయి కదా, బైక్ సౌండ్స్ అవన్నీ, అందుకని ఒక్కోసారి మ్యూట్లో పెడుతున్నా అంతే.
ఎవరు లేనట్టున్నారు కదా లైవ్లో, ఎవరు సపోర్ట్ చేయట్లేదు. ఇంకొక టెన్ మినిట్స్ చూస్తా, చూసి ఇంకా నేను కూడా క్లోజ్ చేసేస్తా అబ్బా లైవ్. ఎవరు లేరా? ఎవ్వరు మాట్లాడట్లేదు. షో, నేనే లేట్ వచ్చినట్టున్నా కదా.
Prabhu hair super. Hair సూపరా? Okay. Full hair style please. Full hair style ఏం లేదండి. నార్మల్ హెయిరే. నార్మల్ హెయిర్ స్టైలే. నార్మల్ ఏమి హెయిర్ స్టైల్ ఏం లేదు. సింపుల్. నాగేశ్వరరావు హాయ్ అండి. హాయ్ నాగేశ్వరరావు గారు. Welcome to the live అండి. నరేష్ హాయ్. హాయ్ నరేష్. నాగేశ్వరరావు గారు, where are you speaking from? Hyderabad అండి మాది. మీది మీరు ఎక్కడండి? మీది ఎక్కడి నుంచి? మ్మ్, ప్రభు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇందులో ప్లీజ్ ఏం లేదండి. ఇది ఏం హెయిర్ స్టైల్ కాదు. నార్మల్ హెయిర్ స్టైలే, నార్మల్ హెయిరే. ఓకేనా? ఏం స్టైలిష్ కాదు. ఓకే. నాగేశ్వరరావు శంషాబాద్. ఓకే, శంషాబాద్. తిన్నారా సార్?
Did you just eat? Okay. Okay. Ajay కు Ajay Ajay this like done. Thank you so much and welcome to the live Ajay. కరెక్టే కదా Ajay? Ajay, this is my first time coming to your live. Okay, thank you so much. Come to my live. Thank you so much. నేను సబ్స్క్రైబ్ చేసుకోండి అజయ్ గారు. నేను ఎప్పుడైనా లైవ్ పెట్టినప్పుడు అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది కదా. ఎక్కువైతే నేను నేను లైవ్ పెట్టను. ఎప్పుడైనా నాకు టైం కుదిరినప్పుడే లైవ్ పెడతా అనమాట. అంత మాత్రం నేను లైవ్ పెట్టను. ఎప్పుడైనా టైం కుదిరిందని బట్టి తప్పకుండా పెడతా, మాట్లాడదామని అందరితో.
There are short videos క్యూగా క్యూట్గా. Okay, thank you, thank you supporting sir. Airu, ఐరుమా, ఐరు, ఐరు, ఐరు. చూసారుగా మా ఐరు, నేను ఎక్కడుంటే అక్కడే ఉంటుందన్నమాట. జీ ఇలా తిరుగుతూ కన్ <laughs> చేస్తున్నా కదా, అప్పుడప్పుడు మీకు డిస్టర్బెన్స్ అవ్వచ్చు. దోమలు బాగున్నాయి ఈరోజు, <laughs> అందుకనే ఒక దుక్కు నుంచోలేకపోతున్నా, తిరుగుతూ లైవ్ చేస్తున్నా నేను. నైన్ థర్టీ వరకు అయితే లైవ్ చేస్తానండి, తర్వాత క్లోజ్ చేసేస్తాను, ఎందుకంటే లేట్ అయిపోతుంది కదా. తిన్నారా అందరూ? డిన్నర్ అయిపోయిందా? నేనైతే ఇంకా తినలేదు, తినాలి. కోల్డ్ ఉంది కొంచెం, తింటా కొంచెం.
Ajay, like and comment on short videos. Okay. Thank you so much for your like and comment కూడా. Okay. Thank you. But L short వీడియోస్‌లో కామెంట్ చూసి అక్కడే రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you so much. హ్మ్. జీ మీ నేమ్ నాకు అర్థం కావట్లేదు. జవీదం ఏం కర్రీ? మాది ఇవాళ వచ్చేసి మటన్ అండి. మీదేం కర్రీ? మూవీ సీన్స్ హాయ్ క్యూట్‌గా ఉన్నారు. Thank you bro. Ajay if yes. నేను అదే చెప్పాను కదా! షార్ట్ వీడియోస్ పెట్టామంటున్నారు కదా! కామెంట్ చేస్తానన్నారు కదా! తప్పకుండా రిప్లై ఇస్తాను కామెంట్‌లలో. సౌండ్స్ హెవీగా వస్తున్నాయి బ్యాక్ సౌండ్స్, అందుకని అప్పుడప్పుడు మ్యూట్ పెడుతున్నా. Okay. Tomato fish curry. Okay. Dinner అయిపోయిందా సార్ మీది? తినేసారా?
ఇంకా లేదు. ఓకే. ఇంకా లేదు. Okay okay. New సింగరా? New singer Ajay, new singer సింగరా? New singer ఏం కాదు, ఏదో జస్ట్ అట్లా ట్రై చేశాను అంతే. నేను సింగర్ అని ఏం చెప్పట్లే, జస్ట్ ట్రయింగ్ అంతే. Ajay, nice songs. Thank you so much. Okay all, bye. నేనైతే లైవ్ క్లోజ్ చేసేస్తున్నా. మళ్ళీ నాకు ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు తప్పకుండా మీతో మాట్లాడడానికైతే ట్రై చేస్తుంటాను. అప్పటి వరకు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. తప్పకుండా రిప్లైలు ఇస్తాను. Thank you so much. Bye all.